క్రీస్తు బోధనలు ఆచరణీయమని, పాపుల రక్షణ కోసం, శాంతి సందేశం కోసం దైవదూతగా వచ్చి యేసు మానవాళి కోసం రక్తం చిందించారని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి పేర్కొన్నారు. ఒంగోలు కలెక్టరేట్ నందు జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో semi christmas వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు జిల్లా collector Thameem Ansariya, mayor Gangada Sujatha, J C R Gopalakrishna, minority సంక్షేమ శాఖ అధికారి పార్థసారథి, పాస్టర్లు, క్రైస్తవ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ క్రీస్తు బోధనలు ఆచరణీయమని, దయామయుడు అయిన యేసు మానవాళి కోసం రక్తం చిందించారన్నారు. ప్రేమకు, అభిమానానికి, సహనానికి, దయాకరుణకు మూర్తీభవించినటువంటి రూపమే జీసస్ అన్నారు. ఈరోజు ప్రపంచంలో ఎక్కువ మంది జరుపుకుంటున్న పండుగ christmas పండుగని, వారి ఆశయాలను వ్యాప్తి చేస్తున్న ప్రతి ఒక్కరికి christmas శుభాకాంక్షలు తెలియజేశారు. కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా semi christmas వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుందని, అందులో భాగంగానే ఈరోజు జిల్లా యంత్రాంగం semi christmas వేడుకలను మైనార్టీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరుపుకుంటున్నట్లు చెప్పారు. ఈరోజు ఎవరైతే పేద ప్రజలతో దయతో ఉంటారో వారికి యేసుక్రీస్తు ఆశీస్సులు ఉంటాయని, పేద ప్రజలతో ప్రేమతో దయతో ఉండాలని బోధించిన మహనీయులు క్రీస్తు అని, వారి గొప్ప సందేశాన్ని ప్రతి ఒక్కరూ పాటించేలా కృషి చేయాల్సిన అవసరం ఉందని చెప్పారు.
క్రైస్తవ సోదరులందరూ కూడా ఒక ఉత్సాహం. ఆ మాసం అంతటా కూడాను christmas సెలబ్రేషన్ కోసం పిల్లలు పెద్దలు అందరూ కూడా ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉంటారు. ఆ మాసం అంతటి కూడా పవిత్రమైన డిసెంబర్ నెలంతా కూడాను. ఈ నెలలో డిసెంబర్ ఇరవై ఐదే కాకుండా మొదటి నుండి కూడాను సెమీ క్రిస్మస్తో ప్రత్యేకంగా ప్రార్థనలు చేసుకోవడం, సెలబ్రేట్ చేయడం చాలా మంచి పరిణామం. ఈరోజు ప్రపంచంలో ఎక్కువ మంది చేసేటువంటి సెలబ్రేషన్స్లో విశ్వమానవంగా మనం మతం ఉన్నటువంటి జీసస్ క్రైస్ట్ జన్మదినాన్ని సెలబ్రేట్ చేసినది కొంచెం గొప్ప విషయం. ఇలా చూస్తే ప్రేమకి, అభిమానానికి, సహనానికి, దయా కరుణకు మూర్తి భవించినటువంటి రూపమే జీసస్ క్రైస్ట్. మీ అందరికీ కూడా సుపరిచితమే. క్రీస్తు జీసస్ క్రైస్తు పాపుల రక్షణ కోసం తీసుకున్న సందర్భాల్లో తన శిలువ మోయటం కావచ్చు, తన రక్తం చిందించడం కావచ్చు, శాంతి సందేశం ఇవ్వడం కోసం దైవదూతగా రావటం, ఇవన్నీ కూడా క్రైస్తవ మతంలో ఉన్నటువంటి ప్రత్యక్షంగా ఇచ్చినటువంటి నిదర్శనాలను కూడా తెలియజేసుకుంటూ వారి ఆశయాల కోసం, వ్యాప్తి కోసం, అదేవిధంగా ఆచరణ చేస్తున్న మీ అందరికీ కూడా మరొక్కసారి christmas శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రభుత్వం కూడా పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నప్పుడే చర్చిల నిర్మాణాల కోసం మనకి ఆ రోజున జీవోలు తేవడం జరిగింది. దాంతోపాటు మిషనరీ ఆస్తుల సంరక్షణ కోసం, అదేవిధంగా వారికి సెమెట్రీస్ కూడా ఏర్పాటు చేయడానికి ఆ సమయంలో కొన్ని కొన్ని నిర్మాణాలు కూడా చేయడం జరిగింది మన నియోజకవర్గంలో కూడాను. ఇది హక్కుల, మైనార్టీల హక్కుల సంరక్షణ ద్వారా కట్టుబడి తెలియజేసుకుంటూ ప్రజలందరికీ ప్రభుత్వం తరఫున, నా తరఫున christmas శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
డే టు డే లైఫ్లో ఇంప్లిమెంట్ ఫాలో చేస్తున్నాము. ఒక వర్స్ ఉంది, దాంట్లో ఒకటి ఉంటుంది, whoever is kind to poor people they lends to God, for which they he will reward them for what they have done. ఎవరైతే పువర్ పీపుల్ కోసం, వారి కోసం వారితో కైండ్గా ఉన్నారో they are lending to God అన్న వెర్సెస్ ఉంది. For which for their rewards God will reward them. So ఈ వెర్సెస్ అనేది నాకు చాలా నా లైఫ్లో నాకు పర్సనల్గా ఉన్న ఒక వర్స్, చాలా నాకు ఇంపాక్ట్ చేసిన ఒక వర్స్. Because ఎందుకంటే మనం ప్రపంచంలో రిచ్ పీపుల్, పువర్ పీపుల్ ఈ డివైడ్ ఎక్కడ చూస్తే కూడా ఉంది. రిచ్ పీపుల్స్ ఎలాగైనా వారు పని చేసుకుంటారు, బట్ ఎవరైతే పువర్ పీపుల్కు మనము సపోర్ట్గా ఉండాలి, తోడుగా ఉండాలి. We have to be the voice for the voiceless. ఇది మనం ప్రతి ఒక్కరు కూడా, మనం ఏ పని చేసి ఉన్నా, ఏ పొజిషన్లో ఉన్నా, ఎవ ప్రతి ఒక్కరు కూడా దీన్ని మనము పాటించవచ్చు. ఎందుకంటే మనతో ఉన్న మనలాగే ఉన్న పీపుల్, హ్యూమన్ బీయింగ్స్తో కైండ్గా ఉండడం అనేది చాలా చాలా ఒక సింపుల్ సింపుల్ విషయం. వారితో మీరు ఎవరైనా మీ ఎదురుగా ఉన్న వారిని చూసి నవ్వితే కూడా that is also one of the good thing for which God will reward us. So అటువంటి కైండ్నెస్ని మనం ప్రతి ఒక్కరు కూడా స్ప్రెడ్ చేయాలి. మనం ఒక్కరు ఇంకొకరితో చాలా ఇక్కడ చెప్పినట్టు పీస్, లవ్, ఇదే ఈ christmas అని చెప్తే అందరికి కూడా గుర్తు వచ్చినది పీస్. అది ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఎక్కువ మన ప్రపంచంలో కావాల్సిన ఒకటి. దానికి మనం ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి అనేది.
చేశారు. మరి అక్కడ కూడా మన మన హానరబుల్ మినిస్టర్ గారు మరి దాదాపు నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నారు. మేము ఫోన్ చేసి ఈరోజు మరి మన క్రైస్తవ సోదరులందరినీ కూడా శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చిన పెద్దలు, ప్రీతమ నాయకులు
ఈరోజు సెమీ క్రిస్మస్కి అధ్యక్షత వహించినటువంటి మన మైనార్టీ వెల్ఫేర్ పార్థసారథి గారికి చేసినటువంటి వాస్తవంగా నేను ఇవాళ
రవివర్మ గారు పాట పాడతా అన్నారు. రవివర్మ గారు పాట పాడండి.
అందాల తార అరుదించి నాకే అంబరవీధి అవతారమూర్తి. అందాల తార అరుదించి నాకే అంబరవీధి.